సో మన యొక్క ఏ ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అలాగే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ ఒక లేటెస్ట్ పథకం అయితే తీసుకురావడం జరిగింది. అయితే ఈ పథకానికి సంబంధించి లక్ష రూపాయల వరకు రుణం అయితే ఇస్తున్నారు. సో ఎవరికి ఇస్తున్నారు, ఎలా అప్లై చేసుకోవాలి, పూర్తి వివరాలు నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. మహిళలు ఎలాంటి గ్యారంటీ లేకుండా కేంద్ర ప్రభుత్వం అందించే ఒక లక్ష రూపాయల రుణం కావాలి అంటే ఇలా అప్లై చేసుకోవాలి. ఉద్యోగిని పథకం కేంద్రంలోని మోడీ ప్రభుత్వం మహిళల కోసం అనేక పథకాలు రూపొందించింది. అందులో ముఖ్యంగా కొన్ని పథకాలు వారి స్వలంబన కోసం ఆర్థికంగా నిలదొక్కుకోవడానికి ప్రవేశపెట్టింది. అందులో భాగంగా మహిళలు చిన్న వ్యాపారాలు ప్రారంభించుకునేందుకు, ఇంటి వద్దనే ఉండి తమ ఉపాధిని పొందేందుకు ఉద్యోగిని స్కీమ్ అందుబాటులోకి తెచ్చింది. దీని ద్వారా మహిళలు తమ సొంత కాళ్లపై నిలబడి అవకాశం అయితే లభిస్తుంది. ముఖ్యంగా గ్రామీణ పట్టణ ప్రాంతాల్లోని మహిళలకు ఇది చక్కటి స్కీమ్ అని చెప్పవచ్చు. చిన్న వ్యాపారాలు ప్రారంభించడానికి ఈ స్కీమ్ ఎంతో ఉపయోగపడుతుంది. దీంతో పాటు మహిళలు పారిశ్రామికవేత్తలుగా ఎదిగేందుకు కూడా, స్టార్టప్ ప్రారంభించేందుకు కూడా ఈ రుణం ఎంతో ఉపయోగపడుతుంది. పద్దెనిమిది నుంచి యాభై ఐదు సంవత్సరాల మధ్య వయసు ఉన్న మహిళలు ఈ రుణంకి అప్లై చేసుకునేందుకు అర్హులు. అలాగే కుటుంబ వార్షిక ఆదాయం నలభై వేల లోపు ఉండాలి. మహిళా స్వయం సహాయక సంఘాలు ఎస్హి ఎస్హెచ్జి స్వతంత్రంగా వ్యాపారం చేసుకోవాలనుకునే మహిళలు అర్హులు. నిరుద్యోగ మహిళలు, విద్యార్థినులు, ఒంటరి మహిళలు, వితంతు మహిళలకు ప్రాధాన్యం ఇవ్వనున్నారు. రుణ పరిమితి ఒక లక్ష రూపాయల వరకు ఉంటుంది. వడ్డీ రేటు ఇతర రుణాల కంటే తక్కువగా ఉంటుంది. సబ్సిడీ పొందే అవకాశము ఉంటుంది. ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగులకు సబ్సిడీ మరింత ఎక్కువగా ఉంటుంది. లేదా రాష్ట్ర ప్రభుత్వాల గుర్తింపు పొందిన బ్యాంకులు, నగదు సమి సమితుల వద్ద దరఖాస్తు చేసుకోవచ్చు. దరఖాస్తుతో పాటు ఆధార్ కార్డు, ఆదాయ సర్టిఫికేటు, చిరునామా ధృవీకరణ పత్రాలు, అలాగే ఫోటోలు, వ్యాపార ప్రాజెక్ట్ రిపోర్టు అవసరం ఉంటుంది. జిల్లా పరిశ్రమల కేంద్రం డిఐసి లేదా బ్యాంకు మేనేజర్ సలహా తీసుకొని పూర్తి సమాచారం తెలుసుకోవచ్చు. పూర్తి వివరాల కోసం మనకు ఇక్కడ ఒక వెబ్సైట్ లింక్ అయితే ఇవ్వడం జరిగిందండి. నేను అవి మీకు ఇక్కడ ఇస్తాను, దాన్ని బట్టి మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు. సో సో ఇక్కడ మనకు ఏం చెప్తున్నారు అంటే గనక మనకు ఉద్యోగిని యాప్ అండి.
ఉద్యోమి మిత్ర వెబ్సైట్ అయితే మనకు ఉంటుంది. ఇందులో మనం ఎవరైతే మహిళలు పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై ఐదు సంవత్సరాల వయసు కలిగిన వాళ్ళు ఉంటారో వారు ఈ పథకానికి అర్హులండి. వారి యొక్క కుటుంబ ఆదాయం నలభై వేల రూపాయల లోపు అయితే ఉండాలి. డ్వాక్రా సంఘాలు కూడా ఈ పథకానికి అప్లై చేసుకోవచ్చు. డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉంటారో వారు కూడా అర్హులేను. అలాగే ఈ పథకానికి వ్యాపారం చేయాలనుకునే మహిళలు అర్హులు, నిరుద్యోగ మహిళలు, విద్యార్థినులు, ఒంటరి మహిళలు, వితంతు మహిళలు వీరికి ఎక్కువగా ప్రాధాన్యం ఉంటుంది. సో మనం ఇక్కడ ఇచ్చే లోన్ ఎంత అనుకుంటే గనక లక్ష రూపాయల వరకు రుణం అయితే ఇస్తారండి. సో మనకు వడ్డీ రేటు ఇతర రుణాల కంటే చాలా తక్కువగా అయితే ఉంటుంది. అలాగే మనకు సబ్సిడీ అవకాశం కూడా ఉంటుందండి. సబ్సిడీ పొందే అవకాశం కూడా ఉంటుంది. ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ ఎవరైతే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్స్ ఉంటారో వారికి మరింత సబ్సిడీ తక్కువగా ఉంటుంది. వీరైతే ఈ పథకానికి అప్లై చేసుకోవాలి అనుకున్నట్లయితే కనుక మీ దగ్గరలో ఉన్నటువంటి మీరు మీ బ్యాంక్ అకౌంట్ ఏ ఎక్కడ ఏ బ్యాంకులో అయితే ఉందో అక్కడికి వెళ్ళి మీరు సంప్రదించినట్లయితే మీకు పూర్తి సమాచారం అయితే ఇస్తారు. సో మీరు ఈ పథకానికి అప్లై చేసుకోవాలంటే మీకు డాక్యుమెంట్స్ అయితే అవసరం ఉంటుంది కదా. ఏ డాక్యుమెంట్స్ కావాలి అంటే కనుక మీ యొక్క ఆధార్ కార్డు, అలాగే ఇన్కమ్ సర్టిఫికేటు, మీ యొక్క అడ్రస్ ప్రూఫ్కి సంబంధించిన సర్టిఫికేటు, అలాగే ఫోటోలు, అలాగే వ్యాపార ప్రాజెక్ట్ అంటే మీరు ఏ వ్యాపారం అయితే చేయాలి అనుకుంటున్నారో ఆ ప్రాజెక్ట్ సంబంధించినటువంటి రిపోర్ట్ అయితే కావాలి. అలాగే మీరు మీ యొక్క బ్యాంక్ మేనేజర్ని కలిసినట్లయితే ఈ యొక్క యాప్ గురించి, ఈ యొక్క స్కీమ్ గురించి చెప్పినట్లయితే వాళ్ళు పూర్తి వివరాలు మీకు ఇస్తారు. సో మీరైతే ఈ పథకానికి అప్లై చేసుకోవచ్చు. సో పద్దెనిమిది నుంచి యాభై ఐదు సంవత్సరాల వయసు ఉన్న ప్రతి ఒక్క మహిళ కూడా ఈ పథకానికి అర్హులేనండి. దీనికి ఎలాంటి చదువు అవసరం లేదు. సో చదువుకున్నటువంటి వాళ్ళైనా కూడా ఈ పథకానికి, ఈ యొక్క స్కీమ్కి అప్లై చేసుకోవచ్చు. సో మీ యొక్క మహిళల మహిళల యొక్క డెవలప్మెంట్ కోసమే ఈ పథకాన్ని తీసుకురావడం జరిగింది. సో మన యొక్క కేంద్ర మంత్రి పిఎం మోడీ గారు సో మహిళల కోసం అనేక పథకాలు ఆయన ప్రారంభించారు కనుక ఈ పథకానికి కూడా అప్లై చేసుకోవచ్చు చేసుకోవచ్చు. అలాగే డ్వాక్రా మహిళా సంఘాలు ఏవైతే ఉన్నాయో డ్వాక్రా మహిళలు కూడా ఈ పథకానికి అర్హులేనండి. తో మీరు ఎవరైతే అప్లై చేసుకోవాలి అనుకుంటున్నారో ఈ యొక్క ఉద్యోగిని స్కీమ్కి ప్రతి ఒక్క మహిళ కూడా మీరు అప్లై చేసుకోవడానికి ఈ డాక్యుమెంట్స్ అయితే తీసుకొని మీకు బ్యాంక్ అకౌ బ్యాంకుకు వెళ్ళి మీ యొక్క మేనేజర్ ఎవరైతే ఉంటారో వారిని కలిసినట్లయితే పూర్తి వివరాలు మీకు తెలియజేస్తారు. అప్లై చేసుకోవడానికి వీలుంటుంది. దీనికి చదువు అవసరం లేదండి. సో మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.